Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పదే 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 చెప్పేది ఏంటి అంటే, పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు పేదల తరపున ఉండి ఈ పెత్తందారులందరినీ కూడా అంతం చేయాలి అనేదే ఆయన యొక్క నినాదం. సరే, తప్పేమి కాదు. నిజంగానే పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధాలు జరుగుతున్నా, లేకపోతే ఆ తారతమ్యాలు ఉన్నా సరే అటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు. సరే, ఎవరు పేదలు, ఎవరు పెత్తందారులు? నా దళితులు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీ సోదరులు అని చెప్పేసి చెప్పే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి దళితులపైన దాడులు జరుగుతున్నాయి అంటే ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఒకటి. రెండు, స్వయానా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కూడా, అంటే ఆయన ద్వారానే ఈ దళితులకు ఏదైనా సరే అవమానకరమైన ఘటనలు చోటు చేసుకుంటే దానిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? సో వీళ్ళు మనసులో ఉన్నది ఒకటి, బయటకి చేసేది ఇంకొకటి అనేది కనపడతా ఉంటుంది కదా. సో ఇప్పుడు నేను చెబుతున్నదే కాదండి, సాక్షాత్తు పత్రికల్లో వచ్చిందే మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మీకు చూపించేది ఈ న్యూస్ చూడండి. దళితుల పై YCP దమనకాండ. ఏంటా దమనకాండ? గుడిసెలకు నిప్పు పెట్టిన ఎమ్మెల్యే తోపుదుర్తి అనుచరులు, అడ్డుకున్న వారిపై విచక్షణారహితంగా దాడి. అనంతపురం జిల్లా రాప్తాడులో దారుణం. ఇక్కడ ఇదిగో చూడండి, ఆ ఫ్రేమ్లో ఆ గుడిసెల్ని తగలబడుతున్నది. సో మంటల్లో ఈ దళితుల గుడిసెలు. సరే, మ్యాటర్ ఏంటి? రాప్తాడు, అనంతపురం జిల్లా రాప్తాడులో YCP నాయకులు రెచ్చిపోయారు. అనంతపురం గ్రామానికి ఆనుకొని ఉన్న రాప్తాడు నియోజకవర్గం ప్రసన్నాయపల్లిలో దళితుల కాలనీ బుధవారం రాత్రి ఎమ్మెల్యే thopudurthi prakash reddy అనుచరులు విధ్వంసం సృష్టించారు. కాలనీలోని పూరి గుడిసెలను తగలబెట్టారు. అడ్డొచ్చిన దళితులపై విచక్షణారహితంగా దాడి చేశారు. సరే, ఎందుకు చేశారు చూద్దాం. ఇప్పుడు బాధితులు తెలిపిన వివరాల మేరకు ప్రసన్నాయపల్లి రెవెన్యూ పరిధి 123/2B survey నెంబర్లో 2 ఎకరాల్లో స్థానిక దళితులు కొన్ని రోజుల కిందట గుడిసెలు వేసుకున్నారు. ఈ సర్వే నెంబర్లో 2 ఎకరాల్లో స్థానిక దళితులు గుడిసెలు వేసుకున్నారు. ఆ భూమిపై అంతకు ముందే YCP నాయకులు కన్నేసినట్లు చెబుతున్నారు. పోనీ ఈ లైన్ ఎత్తేద్దాంలే, ఎందుకంటే ఇది YCP వాళ్ళకి యాంటీగా ఉందిగా. ఆ భూమిపై అంతకుముందే YCP నాయకులు కన్నేసినట్లు, ఎందుకంటే ఇది ఈనాడు రాశారు కాబట్టి ఇందులో మసాలా కలిపారు అనుకుందాం. పోనీ చెప్తా. అక్కడ గుడిసెలు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని 2 రోజులుగా డిమాండ్. పోనీ తీసేద్దాం. అక్కడ గుడిసెలు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని 2 రోజులుగా YCP నాయకులు తమపై ఒత్తిడి తెస్తున్నారని, తాము నిరాకరించడంతో పలుమార్లు దౌర్జన్యానికి దిగారని బాధితులు చెబుతున్నారు. అసలు YCP నాయకులకి ఏం సంబంధం ఖాళీ చేయమంటానికి? వాళ్ళకి ఇక్కడ కన్నేయలేదు ఆ స్థలం పైన, అది ప్రభుత్వ భూమి.
కన్నేయకపోతే వీళ్ళని ఎందుకు ఖాళీ చేయమని వీళ్ళు ఒత్తిడి తీసుకొస్తున్నారు ఒకటి. రెండు, నిరాకరించడంతో పలుమార్లు దౌర్జన్యాలకు దిగారంట. ఇప్పుడు అది ప్రభుత్వ స్థలం అంటే ycp నాయకులదా? కాదు కదా, ప్రజలే. ప్రభుత్వం అంటే ప్రజలే అంటారు కదా. పోనీ అందులో ఏమైనా ఇంకా వేరేది పెడుతున్నారా? పోనీ పార్టీ ఆఫీస్ కడుతున్నారా? ఖాళీ చేయడానికి కాదుగా. ఏదైనా సరే అది ప్రజలే ఉంటున్నారు. పోనీ వాళ్ళు ఏమైనా సరే మొత్తం ఆక్రమించేసి ఇది మాదే అని చెప్పేసి అన్నారా ఆ విధంగా చేయటానికి? పోనీ ఏదైనా చేసినా ప్రభుత్వ అధికారులు చేయాలి, ycp నాయకులకి ఏం సంబంధం? పలుమార్లు దౌర్జన్యానికి. ఈ క్రమంలో బుధవారం జై భీమ్ పార్టీ పులివెందుల అభ్యర్థి దస్తగిరి, అసలు ప్రాబ్లం ఇక్కడ స్టార్ట్ అయింది. సో వాళ్ళు ఈ విధంగా దౌర్జన్యానికి దిగారు అని చెప్పేసి వాళ్ళు చెబితే, అప్పుడు దస్తగిరి, ఈ పేరు గుర్తుంది కదా, కడపలో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ప్రధాన నిందితుడు, ఇప్పుడు అప్రూవర్. సో ఇది ఇక్కడ ఉంది కదా, ఆయన ఇప్పుడు జైభీం పార్టీ అభ్యర్థి. సో ప్రసన్నాయపల్లి వచ్చి దళితులను పరామర్శించారు, అక్కడ వాళ్ళు పరామర్శించారు. జగన్ ప్రభుత్వం దళితులపై ఉక్కుపాదం మోపుతుందని ఆరోపించాడు. సరే, పరామర్శించాడు, అక్కడ వాళ్ళ సమస్యలని వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి తెలుసుకోవాలని చెప్పేసి అడిగాడు. ycp నాయకులు కొండలో గుట్టలు మింగేస్తున్నారని పట్టించుకొని ముఖ్యమంత్రి నిరుపేద దళితుల ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకుంటే సహించలేకపోతున్నారని, ఇది జగన్మోహన్ రెడ్డి గారు సహించలేకపోతున్నారు అని చెప్పేసి అనలేములే. కానీ స్థానికంగా ఉన్న ycp నాయకులు ఎమ్మెల్యే ఉన్నారు కదా, thopudurthi prakash reddy, ఆయన అనుచరులు ఆ విధంగా చేసినప్పుడు ఈ అనుచరులు అంటే అసలు ఆ ఎమ్మెల్యే అనుచరులు దళితులే లేరనమాట, ఉండా కానీ చేస్తున్నారా? మనం ఇప్పుడు ఇదంతా గమనిస్తూ ఉంటే సినిమా స్టైలే, సినిమాలే, కేవలం సినిమా స్టైల్లో వచ్చేసి ఈ కాలనీ ఖాళీ చేయండి, అన్న ఖాళీ చేయమంటున్నాడు, లేకపోతే రేపు మీకు ఉందే అని ఒకరోజు గడువు పెట్టి వెళ్తారు. ఆ టైప్లో ఇలా 2 రోజులు గడువు పెట్టి వెళ్ళి తర్వాత బెదిరించి ఆ సమయంలో దస్తగిరి వచ్చి వాళ్ళకి సపోర్టివ్గా ఉన్నందుకు అసలు ప్రాబ్లం అక్కడ ఎదురైంది. ఎందుకని ఇప్పుడు అతను అప్రూవర్గా మారాడు కదా, వైఎస్ వివేక కేసు చాలా కీలకం కాబోతుంది ఎన్నికలకి. సో ఇప్పుడు ఏమవుతుంది, అతను ఏదైతే వచ్చి చేశాడో వాళ్ళకి ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఉన్నదన్నీ కూడా ఇక్కడ సొంతగా భావించి ఈ విధంగా ఇప్పుడు అతను పరామర్శించి వెళ్ళిపోయేసరికి ఇదిగో దీంతో స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అనుచరులు ఆగ్రహించారట. దస్తగిరి వస్తే వీళ్ళకి ఆగ్రహం అంట. అసలు ప్రకాష్ రెడ్డి ఎవరు? ఎమ్మెల్యే. దస్తగిరి ఎవరు? ఒక సానుభూతి పరుడు. ఈ మధ్యలో వీళ్ళ హడావుడి ఏంటో నాకు అర్థం కావట్లా. సో మాకు వ్యతిరేకంగా దస్తగిరిని తీసుకొస్తారా అంటూ రాత్రి 9:30 ప్రాంతంలో దళిత కాలనీపై దండెత్తారు. కర్రలు ఇనుపరాడ్లతో దళితులను విచక్షణారహితంగా కొట్టి గుడిసెలను తగలబెట్టారు.
2 ద్విచక్ర వాహనాలు దహనం చేశారు. ఈ దాడిలో పలువురు గాలయ్యారు. జేబీఎం పార్టీ రాప్తాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరేష్, కార్యకర్త విజయ్ తీవ్రంగా గాయపడ్డారు. మరలా అక్కడ కూడా ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా మరో ఇద్దరికి ఆచూకీ తెలియడం లేదు, మరో ఇద్దరు ఆచూకీ తెలియడం లేదని బాధితులు చెబుతున్నారు. క్షతగాత్రులను అనంతపురం హాస్పిటల్కి తీసుకెళ్లారు. బాగుంది. YCP నాయకులు దాడులను తప్పించుకున్న దళితులు రాప్తాడు పోలీస్ స్టేషన్కి పరుగులు తీశారు. తప్పేం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కంప్లైంట్ ఇవ్వాలి. సిఐ మునిస్వామి, ఇది చూడండి, సిఐ మునిస్వామి కాళహస్తిలో బందోబస్తుతో ఉండడంతో ఆ సమయంలో అక్కడ ఇటుకలపల్లి సిఐ నరేందర్ విధులు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఉన్న ఆయన కాళహస్తికి వెళ్ళాడు బందోబస్తు పని మీద. సో అక్కడ ఇటుకలపల్లి సిఐ అక్కడ విధులు నిర్వహిస్తున్నారంట. YCP నాయకులు తమపై దాడికి పాల్పడుతున్నారని ఫిర్యాదు చేస్తే సిఐ కనీసం పట్టించుకోలేదట. తిరిగి తమనే అసభ్య పదజాలంతో దూషించారని బాధితులు వాపోయారు. గుడిసెలు వేసుకున్న స్థలం మీ అయ్య జాగీరా, ముందు అక్కడ నుంచి ఖాళీ చేయాలండి అని తమను బెదిరించారని చెప్పారు. ముందుగా అర్జెంటుగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైనా సరే గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఏ పోలీస్ అధికారి అయినా సరే మాట్లాడే విధానం సరిగ్గా లేకపోతే ఇమీడియట్గా సస్పెండ్ కూడా కాదు, డిస్మిస్ చేసేయాలి. అసలు వాళ్ళు చదువుకున్నారా పశువులా? ఎవరైనా సరే పోలీస్ అధికారులు మాట్లాడేటప్పుడు అరే ఒరే బూతులు. నిన్న జనసేన పార్టీ ఆఫీసు అర్ధరాత్రి అక్కడ దాడులు వాడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరు ఆ వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి లా డాష్గా అని చెప్పేసి అన్నాడంట. అసలు పోలీసులా వీధి రౌడీలా? ఎవరైనా సరే చదువుకొని వచ్చినారా, లేకపోతే ఆ బూతులు టెస్ట్ పెడితే అందులో క్వాలిఫై అయితే పోస్టులు ఇచ్చారా? ఎవరిష్టం వచ్చినట్లు బూతులు మాట్లాడేయటం, బూతులు తిట్టేయటం, అవతల వాడు కూడా తిడితే తిట్టడం రాక కాదు, ఆ యూనిఫామ్కి ఉన్న గౌరవం, దాని మీద ఉన్న రెస్పెక్ట్ అది. సో దానిని అలుసుగా తీసుకొని ఆడెవడో ఈడెవడో అని అంటే ఇదిగో ఇలాగే ఉంటుంది. సో ముందుగా మీ డిపార్ట్మెంట్లో మిమ్మల్ని మీరే గౌరవించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఒక ఎస్ఐని సిఐ ఎలా పిలుస్తాడు, ఒక సిఐని డిఎస్పి ఎలా పిలుస్తాడు, ఒక డిఎస్పిని ఎస్పీ ఎలా పిలుస్తాడు తెలుసుగా? అరే ఒరే, అదే ఇక్కడ పబ్లిక్తో ఉంటున్నారు. పబ్లిక్ అంటే ఎవరు? వాళ్ళు ట్యాక్సులు కడితే మీకు జీతం వస్తుంది. అలాంటి పబ్లిక్ని పట్టుకొని ఇక్కడ ఏంటది అనేది ఇది చూడండి. మీ అయ్యే జాగీరా, ఎవడయ్యే జాగీరు? పోలీసులు జాగీరా? అక్కడ వాళ్ళు వెళ్ళింది కంప్లైంట్ ఇవ్వటానికి. కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే ఆ విధంగా మాట్లాడేది. చివరికి పోలీసులు కూడా ఆ ప్రకారంగా ఇక న్యాయాలు లేవు, దానికి ఇంకా ఏముండదు. ఇక నేరం చేసిన వాళ్ళేమో చక్కగా ఎంటేసుకుని తిరుగుతూ ఉంటారు. సో అందరూ అనట్లే, ఉంటారు కొంతమంది. ఇదిగో ఇప్పుడు ఇక్కడ కనపడతలే అట్లా ఉంటుంది. సరే, ఇది ఒక ఎత్తు. ఇప్పుడు ఇదంతా దళితుల పైన జరిగిందే కదా, ఇది చూడండి.
ఇదిగో ఈయన ఎవరో విద్యాశాఖ మంత్రి, వెల్ ఎడ్యుకేటెడే కదా, ఏ పార్టీ ప్రక్కన పెట్టండి, మంత్రి, పైగా ఇప్పుడు మున్సిపల్ శాఖ మినిస్టర్ ఆయన, మొన్నటిదాకా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆయన. సో ఈ దళిత మంత్రి ఆదిమూలపు సురేష్ను ఘోరంగా అవమానించిన జగన్. ఇప్పుడు ఈ పేపర్ ఎవరిదే? జ్యోతి రాధాకృష్ణ గారు. రాధాకృష్ణ గారి పేపర్ అనగానే అందులో అబద్ధాలు ఉంటాయి అంటారు కదా. సో మొన్న ఏదో అబద్ధాల గురించి చెప్తే అది అబద్ధం వాస్తవం కనపడింది కదా. సో ఇప్పుడు అదే పరిస్థితి. సో అవసరమైతే కేసు వేసుకోండి అని చెప్పేసి అని కూడా మనం కూడా చేసాం వీడియో. వీళ్ళు ఏమన్నా అబద్ధం చేస్తే ఇమీడియట్గా కేసు వేయండి అని. ఇప్పుడైనా సరే ఇదే, వీళ్ళు కనుక ఇందులో అబద్ధం ఉంటే కేసు వేసేయండి, చక్కగా మూసేయచ్చు, వాళ్ళ పేపర్లు ఇబ్బంది ఏం లేదు, మీకు అసలు అడ్డమే ఉండదు ఇక. సో సీఎం జగన్ సభలో దళిత మంత్రి ఆదిమూలపు సురేష్కు ఘోర అవమానం జరిగింది. ఈయనకంట ఆదిమూలపు సురేష్తో పాటు ఎర్రగొండపాలెం ycp అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్. తాటిపర్తి చంద్రశేఖర్ అంటే మొన్నటి వరకు కూడా, ఇప్పుడంటే కొంచెం ఎలక్షన్స్లో టికెట్ ఇచ్చారు కదా, బిజీ అయిపోయాడు ఆయన. మొన్నటిదాకా డిబేట్లోకి వచ్చేవాడు టీవీల్లో. సో ఆయనకి ఇద్దరు అదే స్టేజ్ పైన ఉన్నారంట. సో ఇప్పుడు చూడ అసలు ఏం జరిగిందో. సభలో మంత్రి ఆదిమూలపు సురేష్ ఆయనకు ఘోర అవమానం జరిగింది. ఆయనతో పాటు ఆ ycp ఇన్ఛార్జ్ తాటిపర్తి చంద్రశేఖర్ కూడా అవమానం ఎదురైంది. వారిద్దరిని అవమానించింది స్వయంగా సీఎం జగనే కావడం గమనార్హం. ఇది సూపర్. ఇంకా డైరెక్ట్గా వీళ్ళని అవమానించింది ఎవరో కాదు, సీఎం గారేనట. ఇదిగో బుధవారం వెలుగొండ ప్రాజెక్టు వద్ద సీఎం జగన్ సభ నిర్వహించారు. ఓకే, ఈ సభలో వేదిక పైన ఉన్న మంత్రి ఆదిమూలపు సురేష్, తాటిపర్తి చంద్రశేఖర్ను సీఎం జగన్ కిందకు పంపించారట. ఎందుకు పంపించారో పాపం. సీట్లలో కూర్చున్న వారిని లేపి మరీ నిలబెట్టిన జగన్ తీరుపై విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. పైగా వారి సీట్లలో రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, జడ్పీ చైర్పర్సన్ వెంకాయమ్మను కూర్చోబెట్టారు. దీంతో జగన్ ప్రసంగం సాగినంతసేపు మంత్రి సురేష్, చంద్రశేఖర్ నిలబడే ఉన్నారు. కార్యక్రమం జరుగుతున్నది మంత్రి ఆదిమూలపు సురేష్ సొంత నియోజకవర్గంలో అయినప్పటికీ సభా వేదికపై ఆయనకు చోటు లభించకపోవడం గమనార్హం. దీంతో జగన్ తీరుపై అంతటా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సురేష్ని చంద్రశేఖర్ని నిలబెట్టారట. సురేష్ ఎవరు? మంత్రి. సరే, చంద్రశేఖర్ అంటే ఆస్పిరెంట్, పక్కన పెట్టండి, మంత్రి కదా. సరే, మంత్రో గింత్రో లేకపోతే సాధారణంగా మన ఇంటికి ఎవరైనా వచ్చిన ఊరిని కుర్చేసి కూర్చోబెడతాం. అలాంటిది ప్రజల ముందు ఆ మీటింగ్లప్పుడు వాళ్ళు నుంచోబెట్టారంటే దీన్ని బట్టి చెప్పండి, ఇప్పుడు పేదలు ఎవరు, పెత్తందారులు ఎవరు? మనం ఫస్ట్లో అనుకున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే పేదలు పెత్తందారులు, పేదలు పెత్తందారులు అంటారు. ఇప్పుడు పెత్తందారులు ఎవరు, పేదలు ఎవరు మీకే వదిలేస్తాను, నేను కూడా చెప్పాల్సిన అవసరం లే. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే నేను దళితులని ఇది చేస్తాను అది చేస్తాను, దళితుల పక్షపాతిని అని అన్నవారు.
రిజర్వేషన్ కేటగిరీలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో తప్ప ఎక్కడైనా జనరల్ కాన్స్టిట్యుయెన్సీల్లో ఒక ఎస్సీకి సీట్ ఇచ్చారా? వేరే వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, ఎందుకంటే ఈయన దళితులందరికీ ఆరాధ్య దైవం కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు ఎక్కువ మంది జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోవర్స్లో దళితులు ఎక్కువ ఉన్నారు. మరి ఆ దళితులు ఇప్పుడు దీన్ని చూసి ఏమంటారు సమాధానం? ఇప్పుడు మీరు ఏమని దీన్ని కూడా సమర్థించుకుంటారు, తప్పేమి లే. ఇక్కడ మా జగనన్న అంటారా, మా జగనన్న బ్రహ్మాండంగా చేస్తుంటే ఓ పక్కన మీకు ఈ కనపడుతున్నాయా అవన్నీ పెయిడ్ పేపర్లు. పెయిడ్ పేపర్లు అయితే ఇమీడియట్గా కేసు వేసేయండి, డౌట్ లేదు, కేసు వేసేయండి. ముందు కేసు వేస్తే అప్పుడు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చూసుకుంటారు. అప్పుడు ఈ పెయిడ్ వార్తలు కూడా పడవు, ఇది ఫేక్ అయితే. సో ఎన్ని జరిగినా ఇంకా మా జగనన్న సమర్థించుకోండి, తప్పేం లే. కానీ ఇక్కడ వాస్తవాలు ఏంటి అనేది కూడా చూసుకోవాలి. ఒకవేళ ఇదంతా ఫేక్ అనుకోండి, ఈ పేపర్ మూసేస్తారు. అవసరమైతే నేను కూడా క్షమాపణ చెప్తా, బహిరంగ క్షమాపణ, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడ ప్రజలకి జరుగుతున్న అన్యాయాలకు మాత్రం ఎవరో తలొగ్గే ప్రసక్తే లేదు. సో నేను దళితుల పక్షపాతిని, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనారిటీ సోదరులు అందరికీ బ్రహ్మాండంగా ఉంది అని అంటే మీరు ఒకసారి గూగుల్లో కొట్టండి, యూట్యూబ్లో మన దళిత హోమ్ మినిస్టర్లు, దళితులు ఎందుకని హోమ్ మినిస్టర్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటివరకు ఈ 5 ఏళ్ల కాలంలో ఇద్దరు మహిళా హోమ్ మినిస్టర్లు చేశారు కదా. సో వారిద్దరికి అసలు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి దేని గురించి అడ్రస్ చేశారో ఒకసారి కొట్టండి, తెలుస్తుంది వాళ్ళకున్న పవర్స్ ఏంటి అనేది. సో ఇలా ఉంటుంది, పేరుకే ఏం ఉండదు. ఇప్పుడు సోనియా గాంధీ అని మన్మోహన్ సింగ్ ఎలా ఉండేవాళ్ళు అంతే, ఇక్కడ ఏం లేదు, ఇదే పరిస్థితి, పేరుకి అలా ఉంటుంది. పోనీ అలాంటప్పుడు ఇచ్చేదన్నా పోనీ ఒక ముఖ్యమంత్రి పదవన్న ఇస్తే వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉండి పోనీలే ముఖ్యమంత్రి అని చెప్పేసి చెప్పుకోవడానికి ఉంటుంది. ఇట్లా ఉంది పరిస్థితి మొత్తానికి. సో ఇవన్నీ ఎందుకని దళితులకి ఏం జరుగుతుంది ఏంటి అనేది, అది కూడా ఎన్నికల సమయం దగ్గర పడతా ఉంటే ఈ సమయంలో కూడా అసలు గుడిసెలు తగలబెడతాం ఏంటి, ఓ పక్కన మంత్రులు ఏమో నిలబెడతాం ఏంటి, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. సో ఏం జరుగుతుందో, ప్రజాస్వామ్యం ఎడిపోతుందో, ఇంకా స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది, ఇంకా దళితులు పక్షపాత ధోరణులు, దాడులు, బూతులు తిట్టడాలు, ఇదంతా కాదురా బాబు మాకు న్యాయం చేయండి అని చెప్పేసి పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీసులేమో వాళ్ళు ఇంకా దుర్భాషలు ఆడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ పరిస్థితి ఏంటి ఏమో, సమాజం ఎడిపోతుందో. కానీ ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దళితులపై YCP దాడులు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.